ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి ఇంకో వంద రూపాయలు ఇవ్వండి తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాట అని చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు వెయ్యి రూపాయలు పది వందలు ఇష్టాలుయంగా వాళ్ళు ఎంత అంటే దోచుకొని వెళ్తారు దయచేసి అందరూ జాగ్రత్త జాగ్రత్తగా పడాలి అందరూ జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రాని రానియకండి ఒక రూపాయి కూడా ఇవ్వకండి వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సం సంపాదించుకోవచ్చు కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళందరూ తిరుగుతున్నారు కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటారు ఈ ఇలాంటి వస్తువులు మీ చేతికిస్తారు విభూతులను ఒక రుద్రాక్ష ఇవన్నీ ఫేక్ అండి ఇవి ఇవి నమ్మొద్దు డబ్బులు మయం చేసి ఏదో విభూతి లాగా మీ చేతిలో పెట్టడం ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసే మాయాలు వీళ్ళు అస్సలు నమ్మొద్దు జాగ్రత్తగా ఉండదు बात करता तो तो है